జూనియర్ ఎన్టీఆర్ సమంత ఎంత బెస్ట్ ఫ్రెండ్సో మనందరికీ తెలిసిందే. నిజానికి సమంత కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఇద్దరు కూడా భలే భలే హుషారుగా ఉంటారు, ఇద్దరు కూడా ఎక్స్ట్రోవర్ట్స్ అన్నమాట. అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఎప్పుడు కూడా తన ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే నిన్న బర్త్డే కూడా చాలా ఘనంగా జరిగింది. నిన్న బర్త్డేకి అందరూ వచ్చారనమాట. దానిలో భాగంగా సమంత అలాగే సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీ డైరెక్టర్లు చాలా మంది రావడం జరిగింది. ఈ క్రమంలో నాగ చైతన్య కూడా శోభితతో కలిసి రావడం జరిగింది. అయితే శోభిత సమంతతో మాట్లాడింది, అలాగే సమంత కూడా శోభితతో మాట్లాడింది. వాళ్ళిద్దరూ నార్మల్గా మాట్లాడుకున్నారు. అయితే ఆ తర్వాత పార్టీలో కలిసి వాళ్ళు నార్మల్గా ఎవరి ఎవరి దారిన వాళ్ళు ఎంజాయ్ చేశారు పార్టీని. ఆ తర్వాత పార్టీ పూర్తయింది. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అంటే అక్కడికి వచ్చిన చాలామంది గెస్ట్లలో కొంతమందితోనే సమంత మాట్లాడింది, మరి కొంతమందితో ఏమో శోభిత మాట్లాడింది. కానీ అందరు నెటిజన్స్ ఎక్కువ మంది ఏమని కామెంట్ చేస్తున్నారంటే నాగ చైతన్యకు పర్ఫెక్ట్ మ్యాచ్ ఎవరైనా ఉన్నారంటే అది సమంతనేనని, శోభిత కానే కాదు అంటూ అందరూ కూడా కింద కామెంట్స్ పెడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు సమంత కూడా వేరే ఇంటికి కోడలుగా వెళ్ళిపోతుంది కదా, మరి రెండో పెళ్లి చేసుకుని. మరి అది సంగతి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.